ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. AISA రాష్ట్ర ఉపాధ్యక్షులు శివకుమార్. PPP విధానం రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తాం. AISA మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ ఏఐఎస్ఏగా డిమాండ్ చేస్తూ ఈరోజు పెనుకొండ పట్టణం నందు AISA ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సర్కిల్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ ఆనంద్ కుమార్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా AISA రాష్ట్ర ఉపాధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ ఆపాలని ఏఐఎస్ఏగా కోరడం జరిగింది. పెనుకొండ పట్టణంలో ప్రభుత్వ ధనంతో నిర్మించిన మెడికల్ కళాశాలను నిర్వహణ కోసం ప్రైవేటుకు అప్పజెప్పడం ప్రభుత్వానికి తగదు అన్నారు. అలా కాకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పితే మెరుగైన వైద్యము పేదలకు అందని పరిస్థితి అన్నారు. ఇప్పటికే చాలా కిలోమీటర్ల దూరం ఉన్న అనంతపురం వెళ్లేందుకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. మెరుగైన ప్రభుత్వ వైద్యం కావాలంటే అనంతపురం జనరల్ ఆసుపత్రికి వెళ్ళాలి, లేదంటే బెంగళూరుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు. కళాశాల నిర్మాణం పూర్తయితే ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి స్థాయి పెరిగి ప్రొఫెసర్లు, వైద్యులు ఇక్కడికి వస్తారన్నారు. స్థానికంగా యువతకు ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి తక్షణం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. టీఆర్ఏఎంఏ క్లినిక్ పెనుకొండలో నిరుపయోగంగా ఉంది. మెడికల్ కళాశాల ఏర్పాటు అయితే ట్రామా క్లినిక్ కూడా అభివృద్ధి చెంది ట్రామా క్లినిక్ పెనుకొండలో నిరుపయోగంగా ఉంది. మెడికల్ కళాశాల ఏర్పాటు అయితే ట్రామా క్లినిక్ కూడా అభివృద్ధి చెంది అన్ని సేవలు ప్రజలకు ఉచితంగా లభిస్తాయి. కాబట్టి దీనివల్ల రోడ్డు ప్రమాదాలకు గురయ్యే వారికి తక్షణ చికిత్స అందించడానికి, వారి ప్రాణాలను కాపాడటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వమే కళాశాలను నిర్మాణం చేసి త్వరలోనే ప్రారంభించాలని ఏఐఎస్ఏగా కోరుతున్నాము. తక్షణం ప్రైవేటీకరణ ఆపాలి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున AISA ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో AISA రాష్ట్ర నాయకులు వెంకటేష్, జిల్లా నాయకులు రమేష్, పునీత్, అనిల్, గణేష్, మెహక్, షబీనా, కార్తిక్, భారత్, చరణ్, అరవింద్, వరుణ్, గౌతమ్, నవీన్, నందీష్, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.